శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ముప్పై ఏడవ అధ్యాయం. బ్రహ్మకు వరప్రదానం. పిమ్మట సనత్కుమారుడు ఇట్లు చెప్పెను: ఉమాదేవి పతియగు మహాదేవునికి మీరు ఎట్లు ప్రాప్తించిరి ప్రభు? ఈ విషయాన్ని గూర్చిన వృత్తాంతం వినుటకు చాలా కోరికగా ఉన్నది. దాన్ని నాకు వివరింపుడు అని నందిని వినతించెను. సనత్కుమారుని వినతికి శిలాదుని పుత్రుడు నంది ఇట్లు చెప్పెను: మహాముని, నా తండ్రి యొక్క శిలాదుడు అంధుడు. ఆయన పుత్రునిపై కోరిక చేత చిరకాలం తపస్సు చేసెను. ఆయన చేసిన తపస్సు చే వజ్రాయుధధారియగు ఇంద్రుడు అతని ఎదుట ప్రత్యక్షమై, నేను నీ ఎడ ప్రసన్నుడనైతేనే వరం కోరుకొనము అని ఆనతిచ్చెను. మునిశ్రేష్ఠ, ఇంద్రుని ఆ మాటలకు దేవతలతో పాటు ప్రత్యక్షమైన సహస్రాక్షునికి నమస్కరించి నమ్రతాపూర్వకంగా, సువ్రత, దేవతారి భంజక, వరదాయక, నేను అయోనిగా ఉత్పన్నుడని, అనగా స్వయంగా జన్మించిన మృత్యురహితుడగు పుత్రుని కోరుచున్నాను అని ప్రార్థించెను. ఆ మాటలకు ఇంద్రుడు శిలాదునితో, బ్రహ్మర్షి, నేను నీకు స్త్రీ గర్భం నుంచి జన్మించని మృత్యువుతో కూడిన పుత్రుని ఇవ్వగలను. అంతకంటే నువ్వు వేరైనది ప్రసాదించలేను. ఈ ప్రపంచమందు మృత్యురహితుడైన వ్యక్తి ఉండడు. చతుర్ముఖుడకు బ్రహ్మ కూడా నీకు అయోనిజుడు మృత్యుహీనుడకు పుత్రుని ప్రసాదించలేడు. ఇంకా ఇతరుల విషయం చెప్పాల్సింది ఏముంది? ఆ బ్రహ్మ కూడా స్వయంగా మృత్యుహీనుడు కాడు. ఆయన కూడా ఒక అండం నుంచి జన్మించినవాడు. మహేశ్వరు నుంచి జన్మించిన ఆయన ఉమాపుత్రుడు. ఆయన ఆయువు రెండు పరార్థములకు లోబడి ఉన్న కాలమే. ఒక కల్పాన వేల కొలది కోట్ల కొలది దినాలు, అనగా బ్రహ్మ జీవితకాల దినములుండును. అవి ఇంకనూ మిగిలే ఉన్నవి. అందువల్ల విప్రేంద్ర, అయోనిజుడు మృత్యుహీనుడు ఒక పుత్రుడు కావాలనన్న కోరికను విడువుము. నీతో సమానుడైన పుత్రుని పొందము అని చెప్పెను. ఇంద్రుని మాటలు విని ప్రసిద్ధుడగు శిలాద మహర్షి మరలా ఆయనతో, భగవాన్, నేను బ్రహ్మ యొక్క ఒక అండం నుంచి జన్మించినని ఇంతకు ముందే విని ఉంటిని. ఆయన కమలం నుంచి మహేశ్వరుని ద్వారా సృజించబడినవాడు. ఓ ఇంద్రదేవ, పూర్వం నా అగ్రజుడకు నారదుడు ఈ విధంగా చెప్పెను. నేను ఆయన చెప్పగా ఈ విషయం వింటనే, కానీ అది ఎట్లు జరిగనో ఆ వృత్తాంతం ఎరిగింపుడు. దాక్షాయిని అనగా దక్షుని కుమార్తె, బ్రహ్మకు మనమరాలు. అందుచేత కమలం నుంచి ఉత్పన్నుడైన బ్రహ్మకు దక్షుడు కుమారుడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఉమాదేవి యొక్క పుత్రుడొకట ఎట్లు జరిగెను అని ప్రశ్నించెను. శిలాదుని మాటలకు ఇంద్రుడు, విప్రుడా, నీవు వెలుబుచ్చిన సందేహం సరియైనదే. అందుకు కారణం తత్పురుష కల్పాన బ్రహ్మచేత జరిగిన ఆ వృత్తాంతం నీకు తెలుపుతాను. సర్వ విషయాలపై ఆలోచన చేస్తూ పరమేశ్వరుడు బ్రహ్మను సృజించెను. మేఘవాహన కల్పమందు జగత్తుకు అధినాయకుడు విష్ణువు వేల కొలది దివ్య సంవత్సరాల పాటు ఒక మేఘంగా ఉండెను. పరమేశ్వరుడుకు మహాదేవుడు తనపై విష్ణువుకు గల భక్తిభావం చూసి బ్రహ్మను సృజించి బ్రహ్మకు తదుపరి సృష్టి చేయ బాధ్యత ఉంచెను. అప్పుడు ఆ కల్పానికి మేఘవాహన కల్పమని పేరు ఏర్పడెను.
ఆ మహేశ్వరుని శరీరం నుంచి తన దేహము సృజించబడుట చూసిన బ్రహ్మ శివుని వద్దకు వచ్చి ఆయనతో, స్వామి, మీ ఎడమాంగం నుంచి విష్ణువు, కుడి శరీర భాగం నుంచి నేను సృజించబడ్డాము. అయినను విష్ణువు నాతో కలిసి సంపూర్ణ విశ్వాన్ని సృజించెను. మేఘరూపాన్ని ధరించి విశ్వంతో దేవతలకు ప్రభువగు నీవు నీకు అనగా ఇంద్రునికి పగలు రాత్రులను సృజించెను. స్వామి, ఆ కారణం చేత నేను నీకు అధిక భక్తుడనైతిని. ప్రభు, నాపై దయ ఉంచి నాకు సర్వాత్మాత్మకమును ప్రసాదించము అని ప్రార్థించెను. అప్పుడు బ్రహ్మకు శంకరుడు సర్వాత్మ కర్తృత్వం ప్రసాదించగా ఆయన వెనువెంటనే అక్కడి నుంచి పోయి అంధకారంచే నిండి ఉన్న విస్తృతమగు మహాసాగరాన్న విష్ణువు ద్వారా తన మనసు చేత నిర్మించిన రత్నాలతో కూడిన దివ్య స్వర్గాలు విష్ణు భగవానుని చూచెను. ఆయన దుర్జనులకు లభ్యం కాని విధంగా సనకాదుల వల్ల అగోచరుడుగా ఉండెను. బ్రహ్మ తన హృదయాన సంపూర్ణ జగత్తును ఆవాసం చేసుకుని అనంతుడగు శేషనాగుని రూపంలో గల శయ్యపై పవలించి ఉన్న కమలనేత్రుడు, చతుర్భుజముల యందు శంఖ చక్ర గదా పద్మాలు ధరించి ఉన్నవాడు, సర్వాభరణ భూషితుడు, చంద్రమండల సమాన తేజోవంతుడు, వక్షంపై శ్రీవత్సం దాల్చినవాడు, ప్రసన్న ముఖం కలవాడు, లక్ష్మి యొక్క కరకమల స్పర్శచే ఎర్రని చరణాలు గల తేజోరూపుడగు విష్ణువును దర్శించెను. ఆ విష్ణువు ఈశానుడు, మహాత్ముడు. తపస్సు చే తమస్సు చేత అతడు నల్లని రూపంలో ఉండెను. రజస్సు చేత సమస్త సృష్టికి ప్రవర్తకుడు, సత్వం చేత సర్వప్రాణుల్ని ఏర్పాటు చేసిన వాడైన పరమేశ్వరుడు. సర్వుల ఆత్మలు ఆయనవే. మహాత్ముడు పరమాత్ముడు ఆయనే. యోగ నిద్ర చేత అమృతమయమకు క్షీరసాగరమందు పవలించిన ఆయన్ను చూసి బ్రహ్మ ఇట్ల పలికెను, నీవు పూర్వం ఏ విధంగా నన్ను మింగివేసితివో శివుని కృపచేత ఇప్పుడు నిన్ను నేను మింగివేయుదును అనగా చిరునవ్వుతో విష్ణు భగవానుడు మేల్కొని ఆశ్చర్యంతో బ్రహ్మను చూసి మందస్మితుడయ్యను. బ్రహ్మచేత మింగివేయబడిన విష్ణువు అండజుడగు బ్రహ్మ శరీరాన్ని ప్రవేశించెను. అప్పుడు బ్రహ్మ కనుబొమ్మల మధ్య విష్ణువును సృజించెను. ఆయన చేత ఉత్పన్నుడైన కారణంచే విష్ణువు అతడి సమీపాన నిలబడెను. ఇంతలో సర్వదేవతలకు సృష్టికర్త, వారిద్దరికీ వరాలు ప్రసాదించిన రుద్రుడు వికృత రూపంలో అనగా నగ్నంగా అక్కడికి వచ్చెను. అక్కడ గల బ్రహ్మ విష్ణువులను విశ్వాత్మకుడగు పరమేశ్వరుడు చూసి మిక్కలి దయతో వారిని ఆశీర్వదింపవలెను అనుకొనెను. అప్పుడు ఆ ఇద్దరు శివుని కాలాగ్నికి సమానంగా అనగా మృత్యువు యొక్క అగ్నికి సమానంగా చూచిరి. ఉంగరాల జుట్టు గల ఆ పరమశివుని స్తుతించిరి. దూరం నుంచే వారిద్దరూ వరదాయకుడగు ఉగ్రరూపధారి అయిన శివునికి నమస్కరించిరి. విశ్వరక్షకుడగు శివభగవానుడు బ్రహ్మ విష్ణువులను ఆశీర్వదించి స్వయంగా అక్కడి నుంచి అంతర్ధానం చెందెను. బ్రహ్మకు వరప్రదానము సంవాదం అను ఈ ముప్పై ఏడవ అధ్యాయం సమాప్తం. ముప్పై ఎనిమిదవ అధ్యాయం వైష్ణవ కథనం. అనంతరం నందీశ్వరుడిట్లు చెప్పెను. ఈ విధంగా శివుడు అదృశ్యమైపోయిన తర్వాత బ్రహ్మజనకుడకు విష్ణు భగవానుడు ఆ దిశ వైపు చూస్తూ నమస్కరించి పద్మయోనియకు బ్రహ్మతో ఇట్లు పలికెను. శివభగవానుడి జగత్తంతకు అధిపతి, అతడు సర్వవ్యాపి. ఆయన మన ఇద్దరికే కాక సర్వ జగత్తుకు శరణాగతి కల్పించగలడు. బ్రహ్మ, నేను శివుని ఎడమవైపు శరీర భాగం నుంచి జన్మించాను. నీవాయన కుడివైపు శరీర భాగం నుంచి ఉత్పన్నుడవయ్యావు. ఋషులు నన్ను చూసి ప్రధానుడని, ప్రకృతి అని, అవ్యక్తుడనని, అజుడనని పలుకుతారు. ఆ ఋషులే నిన్ను పురుషుడు అంటారు. మహాదేవునికి మనమిద్దరం శరణాగతులమే. అట్లే ఆయన సంపూర్ణ జగత్తుకు అధిపతి. ఆ మహాదేవుడు అవ్యయుడు అని పలుకగా అంతటా కమలయోని బ్రహ్మ ఈ విధంగా పలికిన విష్ణువు తర్వాత శ్రేష్ఠుడు వరదాయకుడగు రుద్రుని స్తుతించి నమస్కరించెను. అటు పిమ్మట విష్ణువు వరాహరూపం ధరించి నీటి యందు మునిగి ఉన్న సంపూర్ణ పృథ్వీని పైకెత్తి పూర్వం వలె స్థాపింపచేసెను. ఆయన గొప్ప ప్రయత్నంతో పృథ్వీని సమతలమగునట్లు చేసి నదీనదములు, సముద్రాలు, పర్వతాలు ఏర్పాటు చేసెను. వరాహ రూపధారణ చేసి భూమిని పైకెత్తిన విష్ణు భగవానుడు పర్వతాలన్నింటినీ ఒక చోటకు చేర్చెను. పూర్వం వలె భూతాది నాలుగు లోకాలు సృజించెను. బుద్ధిమంతుల్లో శ్రేష్ఠుడగు భగవానుడు ముఖ్య సృష్టి చేయుటకు కోరుకొనెను. పశుజాతిని పిమ్మట దైవికులను, అటు పిమ్మట మనుష్యజాతి యొక్క సృష్టి చేయాలని భావించెను. తన సమృద్ధమైన బుద్ధి చేత ఆయన సజ్జనుల్లో శ్రేష్ఠుడగు సనంద సనక సనాతన కుమారుల సృష్టి గావించెను. వారందరూ ఆయన నిష్కామ భావం చేత తమ యోగ విద్యతో వశిష్ఠ మరీచి భృగు అంగిర పులస్త్య పులహ క్రతు దక్ష అత్రి సంకల్ప ధర్మ అధర్ములను వారిని సృజించెను. ఈ విధంగా అవ్యక్త బ్రహ్మ నుంచి ఈ పన్నెండుగురు జన్మించారు. బ్రహ్మ మొదట రుభుని సనత్ కుమార్ని ఉత్పన్నులను చేసెను. వారిద్దరే మొదటి బ్రహ్మవాదులు, బ్రహ్మచారులు. ఇంకను బ్రహ్మకు సమానులేరి. ముఖ్యులకు వారందరినీ సృజించిన తర్వాత విశ్వసృష్టయగు పద్మయోని బ్రహ్మ సంపూర్ణంగా యుగధర్మాలు ఏర్పరచెను. చతుర్యుగ లక్షణాలు ముప్పై తొమ్మిదవ అధ్యాయం. శైలాదుడు చెప్పెను. ఇంద్రుడు చెప్పిన విషయాలు విన్న నా తండ్రి శిలాదుడు దేవతలకు రాజుకు ఇంద్రునికి నమస్కరించి చేతులు జోడించి ఆయన్ని మరలా ఇట్లా ప్రశ్నించెను. ఇంద్ర సర్వజ్ఞ, దేవతా ప్రముఖుల చేత నమస్కృతుడగువాడ, శచీపతి, విశ్వనాయక, సహస్రాక్ష, మహేశ్వర, కమలయోని బ్రహ్మ నాలుగు యుగాలకు విశిష్టములకు ధర్మాలను ఏ విధంగా నిర్ణయించనో ఇప్పుడు నీ ఎదుట నతమస్తకములమైన మాకందరకు వారిని వివరించి తెలుపుడు అని శైలాదుడు ప్రశ్నించెను. నంది ప్రశ్నించిన మాటలు విని ఇంద్రుడు తాను ఎట్లు చూచెనో అట్లే ఆ విషయాలు విస్తారంగా యుగధర్మాలు ఇట్లు వర్ణించెను. మునులారా, ముందుగా కృతయుగం వచ్చునని తెలుసుకొనడం, పిమ్మట త్రేతాయుగం, దాని తర్వాత ద్వాపరయుగం, తర్వాత తృప్య తృష్యయుగం లేక కలియుగం వచ్చును. ఈ విధంగా ఇవి నాలుగు యుగాలు. కృతయుగం సత్వగుణ ప్రధానం, త్రేతాయుగం రాజస గుణ ప్రధానం, ద్వాపరయుగం రజోతామస గుణ మిశ్రితం, కలియుగం తామస ప్రధానం. ప్రతి యుగమందు ఆ యుగానికి చెందిన విశిష్ట గుణధర్మాలు తెలుసుకొనుము. కృతయుగాన ధ్యానం సర్వోత్కృష్ట క్రియాకలాపం అగును. త్రేతాయుగమందు యజ్ఞము, ద్వాపరయుగమందు అర్చనము, కలియుగమందు శుద్ధ దానము ముఖ్య ముఖ్య క్రియాకలాపం జరుగును. కృతయుగం నాలుగు వేల దివ్య వర్షముల పరిమితి కలది.
అట్లే నాలుగు వేల దివ్య వర్షముల యుగ సంధ్య అనగా త్రేతాయుగం యొక్క సంధ్యాంశం ఉండును. అట్లే ద్వాపరమందు కూడా అన్ని సంవత్సరాల అవధి ఉండగలదు. సువ్రతుడవగు శిలాసన, కృతయుగమందు ప్రజల ఆయువు నాలుగు వేల మానవ వర్షాలు. అప్పుడు కృతయుగం తమ తమ సంధ్యాంశంతో కలిపి గడిచిపోయిన తర్వాత నాలుగో వంతు తగ్గిపోవును. ఉత్తమముగు త్రేతాయుగం కృతయుగం కంటే నాలుగవ భాగం తగ్గును. ద్వాపరయుగం యొక్క అవధి కృతయుగ అవధిలో సగమే అగును. అందు సగం కలియుగం కాగలదు. మునివర్య, సంధ్యాకాలం క్రమంగా మూడు వేలు, రెండు వేలు, ఒక వెయ్యి సంవత్సరాలుగా ఉండును. సంధ్యాంశకాలం కూడా అట్లే ఉండగలదు. ఈ విధంగా అన్ని కల్పములు యుగాలలోనూ కాలప్రమాణం ఉండును. కృతయుగమందు ధర్మం నాలుగు పాదాలపై నడవగలదు. త్రేతాయుగమందు మూడు పాదములపైనను, ద్వాపరయుగమందు చేరి చెరి రెండు పాదములపైనను, కలియుగంలో కేవలం ఒక పాదంపై నిలబడను. కృతయుగాన సృష్టి ఇద్దరితో అనగా దంపతులతో జరుగును. వారి ప్రవృత్తి రుచి ప్రసన్నతాయుక్తంగా మాత్రమే ఉండును మాత్రమే ఉండును. వారు ఎల్లప్పుడూ సంతుష్టులై ఉంటారు, ఆనందం అనుభవిస్తారు. వారి యందు ఉత్తమత అధమత అనేవి ఉండవు. ఆ యుగమందుల ప్రజల యందు విశేష విశిష్ట గుణధర్మాలు ఉండవు. వారందరూ శుభులుగానే ఉందరు. ఆయుష్, సుఖము, రూపములందు కృతయుగంలో ప్రజలందరూ సమానంగా ఉంటారు. వారి యందు విశేషముకు కోరికలుండవు. స్త్రీ పురుషుల్లో ద్వంద్వభావాలు, ద్వేషక్లేశాలు ఉండవు. ఉండుటకు వారికి గృహాలుండవు. వారు పర్వతాలపైన సముద్రమందలి దీవుల యందు నివసిస్తారు. అయినప్పటికీ వారు శోకరహితులుగానే ఉంటారు. వారిలో హెచ్చు సత్వగుణయుక్తులుగాను ఏకాంత ప్రియులుగాను ఉంటారు. వారికి ఎటువంటి కోరికలు లేక వివిధ ప్రదేశాల్లో తిరుగుతూ ఉంటారు. వారు తమ మనస్సులందు సంతోషంతో ఉంటారు. వారికి అశుభ పాపకర్మాల ప్రవర్తన ఉండదు. అట్లే వర్ణాశ్రమ జాతుల వ్యవస్థ కూడా లేదు. అనగా సమాజమందు జాతి కుల వ్యవస్థలో బ్రహ్మచర్య గృహస్థాది ఆశ్రమ విభజన ఉండదు. ఓ బ్రాహ్మణ, త్రేతాయుగమందలి వారిలో ఆనందం ప్రసన్నతా కాలంతోనే సమాప్తమగను. సిద్ధి సమాప్తమైనప్పుడు రెండవ సిద్ధి ఉత్పన్నమవుతుంది. నీరు తగ్గిపోయినప్పుడు మేఘాల రూపాన మారును. గంభీరంగా గర్జించు మేఘాల నుంచి వర్షం వచ్చుట మొదలగును. పృథ్వీపై ఒకమారు వర్షాలు పడినప్పుడు వృక్షములు కనబడును. ఆ వృక్షాలే వారికి ఆవాసములు కాగలవు. ప్రజలు ఆ వృక్షాల కిందనే ఉండి సమస్త జీవన విధానాలు అనుభవిస్తారు. త్రేతాయుగ ప్రారంభమందు ప్రజలు ఇంతకు ముందు గల ఏర్పాట్లు పోగొట్టుకుంటారు. సుదీర్ఘకాలం తర్వాత పరివర్తనం జరిగినప్పుడు వారిలో రాగము, లోభం వంటి భావాలు నేరుగా పుట్టును. వృక్షాలు లేక ఇండ్లు వారి నివాస స్థానాలుగా ఇంతకు ముందు ఉన్నను అవి నశించటం మొదలవుతుంది. అవి నష్టములైపోగానే స్త్రీ పురుష సంయోగం చేత జన్మించిన వారు విభ్రాంతి నొందుతారు. పిమ్మట వారు పదార్థాల వైపు ఆకర్షితులగుదురు. ఎందుకంటే వారు తమ ఆలోచన యందు సత్యవాదులగుటచే వృక్షాలు తిరిగి ఉత్పన్నమగును. వారు వృక్షాలు, వస్త్రాలు, ఫలములు, ఆభరణాలు మొదలైనవి తయారు చేయటం ప్రారంభిస్తారు. ఆ వృక్షాల నుంచి ప్రత్యేకంగా రంగు, వాసన, రసము కలిగి తేనెటీగలు లేక శక్తియుక్తులై తేనెను ఉత్పత్తి చేయటం మొదలు పెడతారు.
ప్రజలను కలిసిపోవటం మొదలగును. అందుకే వారు తమ జీవితాలను సుఖపూర్వకంగా గడుపుతూ ఉంటారు. వారు సుఖ సంతోషాలు కలవారు. వారు లభ్యమగు దానితో తృప్తి పడుతూ నిశ్చింతగా ఉంటారు. కాలాంతరమున అనగా కొంతకాలం తర్వాత వారిలో లోభం మొదలయ్యను. వారు చెట్లను నరికి బలపూర్వకంగా తేనెను స్వీకరించడం మొదలుపెట్టిరి. ఈ దుర్వ్యవహారం చేత వారి లోభం వల్ల కొన్ని ప్రదేశముల యందు తేనెతో పాటు కల్పవృక్షాలు నశించినవి. ఆ సమయాన కాలవశం చేత కొన్ని మిగిలి ఉన్న సిద్ధులు ఉండిపోగా అనగా కొన్ని వృక్షాల నుంచి మధువు లభ్యమగుచుండెను. త్రేతాయుగం గడిచిన తర్వాత పతి పత్నుల ఎందనగా భార్యాభర్తల యందు ద్వంద్వం, రాగం, ద్వేషం, పరస్పర వివాదములు మొదలయ్యను. అప్పుడు తీవ్ర భయంకరమైన వర్షం వచ్చి అట్లే తీవ్రమైన ఎండల చేత జనులు అధిక బాధలు నొందిరి. తమ శరీరాలు రక్షించుట కొరకు వస్త్రాలు తయారు చేసుకున్నారు. ఎప్పుడు ప్రజలు ద్వంద్వాల చేత పీడితులైరో అప్పుడు వారు ద్వంద్వాల నుండి తమను తాము రక్షించుకొనుటకై పర్వతాలపై నివాసం ఏర్పాటు చేసుకొనిరి. మొదట వారు తమ ఇచ్ఛానుసారం ఇండ్లు లేకుండానే అక్కడక్కడా తిరుగుచుండిరి. వారికి నిశ్చితముల గృహములు లేకుండెను. వారు తమ వెసులుబాటుకు సంతోషం కొరకు గృహాల్లో నివసించడం మొదలుపెట్టిరి. ద్వంద్వాలకు వ్యతిరేకంగా సూక్ష్మాత్మక ఉపాయాలు ఏర్పాటు చేసుకున్న తర్వాత వారు తమ జీవన సాధనాల విషయాలను గురించి ఆలోచించడం ప్రారంభించారు. తేనెతో పాటు కల్పవృక్షాలు నశించిపోయిన తర్వాత ఆకలి దప్పికల చేత దుఃఖితులై పరస్పర వివాద కారణాల చేత వ్యాకుల మనస్కులైరి. త్రేతాయుగాన మరలా కొత్త కొత్త విధానాలతో కార్యసిద్ధి చేసుకొనుట వారి దృష్టిలోకి వచ్చింది. వాని ఉత్పత్తి కొరకు ఎంత వర్షం అవసరమో అంతకంటే అధిక వర్షం కలుగుట మొదలయ్యను. భారీ వర్షాల కారణం చేత పల్లములన్నీ మునిగిపోయెను. విశేషంగా వర్షముల కారణముల చేత జలములచే నిండి సురక్షిత స్థానములపైన కూడా నీటి ధారలు నిలిచిపోయెను. పిమ్మట మరలా వచ్చిన వర్షాల చేత నదులు చెరువులు ఉబికిపోయెను. భూమిపై పడిన నీటి యొక్క చిన్న చిన్న గుంటల ఎందలి నీటి చేత భూమి కూడా జలమయమయ్యను. ఈ విధమైన భూమికి నీటి సంయోగం చేత చెట్లు చేమలచే భూమిని పూర్తిగా ఆక్రమించబడెను. వృక్షాలు ఔషధులు ఉత్పన్నములైనవి. వాని యందు కొన్ని మాత్రమే పెరిగి పెద్దవైనవి. చాలా కొద్దిపాటి భూమి మాత్రమే పంటలకు ఉపయోగపడింది. గ్రామీణ క్షేత్రాల్లో వృక్షాలు తృణజాతుల యందు పద్నాలుగు రకాలు కలవి ఉత్పత్తి చెందినవి. ఋతువులను అనుసరించి పండ్లు, పూలు, లతలు ఆ వృక్షాలపై పెరిగినవి. అనేక ప్రకారములైన వృక్షాలు, ఔషధులు, మొక్కలు ఉత్పన్నములైనవి. త్రేతాయుగ కాలాన జనులు స్వయంగా వానితోనే తమ జీవితాలు గడుపుచుండరి. త్రేతాయుగ ప్రభావం చేత అవసరం కాని వాని వలన జనులు రోగాలు, ద్వేషము, లోభము కలవారైరి. అప్పుడు ప్రజలు పర్వతాలపై, కొండలపై, నదీ తటములపై గల మైదానాలను బలవంతంగా ఆక్రమించడం ప్రారంభమైంది. ఈ వ్యతిరేక కార్యవిధానాన పద్నాలుగు విధములుగా ఔషధులు నష్టమైపోయినవి. ఈ విషయం తెలుసుకుని బ్రహ్మ సర్వజీవుల క్షేమం కొరకు పృథ్వీని పిండెను. అప్పుడు అక్కడక్కడ ఔషధులు నాగటి చేల చేత పెంచబడినవి. అప్పటి నుంచి ఎవరు వ్యవసాయపు కార్యములందు ఇచ్చగలవారో వారు వ్యవసాయం తమదిగా చేసుకున్నారు. వార్త అను శబ్దానికి అర్థం వృత్తి. ఈ విషయాన వ్యవసాయం ఎడ ఇచ్చకై ప్రయత్నం కలదు. లేని ఎడల త్రేతాయుగమందు ప్రజలకు జీవనం గడుపుటకు ఏ సాధనం లేకుండెను. అప్పుడు జలాన్ని సాధారణంగా చేతులతోనే పైకి తీసుకుని వస్తుండరి. ఆ త్రేతాయుగాన క్రోధమందు మునిగిన ప్రజలు ఒకరు ఇంకొకరిని పట్టుకొనుచుండరి. అంతేకాక వారి పుత్రులను, స్త్రీలను, ధనాది వస్తువులను బలవంతంగా వశపరుచుకొనుచుండరి. అదే ఆ యుగ లక్షణమైంది. దీన్నంతటినీ తెలుసుకున్న బ్రహ్మ సక్రమ పద్ధతులు రక్షించుట కొరకు, అన్ని విధాలైన దౌష్ట్యాల నుంచి కాపాడుట కొరకు క్షత్రియులను సృష్టించెను. అట్లే ఆచరించాల్సిన నియమాలను స్థాపన చేసెను. బ్రహ్మ తన తేజంచే వర్ణాశ్రమాలు ఏర్పాటు చేసెను. అనగా కులములు ఏర్పడినవి, నాలుగాశ్రమాలు నిర్ధారితములైనవి. అప్పుడు విశ్వాత్ముడగు బ్రహ్మ ప్రజల్లోకి ప్రతి జాతి కొరకు వృత్తి జీవన విధాన ఆచరణలు నిర్ధారించెను. త్రేతాయుగాన యజ్ఞాలు చేయ విధానం క్రమక్రమంగా అభివృద్ధి చెందింది. హే సువ్రత, యజ్ఞాలు మొదలైనను పశుయజ్ఞాలు లేవు. విష్ణువు బలవంతంగా యజ్ఞం చేయుచుండెను. ఓ మునివర, ఇందుకొరకై బ్రాహ్మణులు అహింసక యజ్ఞాలు ప్రశంసించుచుండరి. ద్వాపరయుగంలో కూడా జనుల మనఃకర్మ వాక్కులయందు వివిధ అభిప్రాయ భేదాలు కలిగి ఉండిరి. ఆ యుగమందు చాలా కష్టంగా కృషి కార్యములు జరుగుచుండెను. అప్పుడు ప్రాణులందరి శరీర క్లేశం చేత తమ శరీరాలపై అధిక శ్రమ పడెను. లాభంతో కూడిన కూలిపై ఆధారపడి సేవ, వ్యవ వ్యాపారం, యుద్ధం, తత్వములు మొదలగు విషయములయందు అనిశ్చయం, వేదముల విభజన, ధర్మముల యొక్క వ్యవస్థాపతనం, ద్వేషం ఆ యుగమున విశేషంగా ప్రబలినవి. ద్వాపరయుగమందు రాగ, లోభ, మదాది గుణములు వ్యాపించెను. ఆ కాలానే వ్యాసుని చేత వేదాలు వర్గీకరించబడ్డవి. వేదములు మూడయ్యను. అవి నాలుగు అను భాగాలుగా చేయబడెను. అప్పటి నుంచి ద్వాపరయుగ ఆది అందు ఆయువు క్రమంగా తగ్గుడం మొదలుపెట్టెను. ఈ ద్వాపరయుగమందే వేదముల వర్గీకరణ జరగను. ఋషిపుత్రుల దృష్టి విభ్రమం చేత అవి మరల మరల విభజితమయ్యను. మంత్ర బ్రాహ్మణ విన్యాసముల వర్గ విపర్యయ క్రమం చేత విడిపోయినవి. ఋగ్యజు సామవేద సంహితలు మహామనీషుల చేత సంపాదించబడ్డవి. కానీ మూలపాఠం సర్వము ఒక్కటే అయినను వేర్వేరు దృష్టికోణాల కారణం చేత వాని యందు భేదాలు ఏర్పడ్డవి. వేదముల యందు వివిధ అనుభాగాలుగా అవి బ్రాహ్మణములు, కల్పసూత్రములు, మంత్ర ప్రవచనాలు మొదలైనవిగా వృద్ధి పొందినవి. కొన్ని వాని నుంచి వేరు చేయబడ్డను, మరికొన్ని వాని యందే ఉంచబడ్డవి. కాలం గడుచుకొలది ఇతిహాస పురాణ కాలం ఏర్పడింది. అవి పరస్పరం భిన్నములైనవి. బ్రహ్మ, పాద్మ, వైష్ణవ, శైవ, భాగవత, భవిష్య, నారదీయ, మార్కండేయ, ఆగ్నేయ అగ్నేయ, బ్రహ్మ వైవర్త, లింగ, వరాహ, వామన, కూర్మ, మత్స్య, గరుడ, స్కాంద బ్రహ్మాండములను ఈ పద్దెనిమిది అష్టాదశ పురాణాలు. వీనిలో పదకొండవదగు లింగ పురాణం ద్వాపరయుగమందు వర్గీకృతం చేయబడింది. మను, అత్రి, విష్ణు, హరిత, హారిత, యాజ్ఞవల్క్య, ఉసాన, అంగీర, యమ, ఆపస్తంభ, సంవర్త, కాత్యాయన, బృహస్పతి, పారాశర, శంఖ, లిఖిత, దక్ష, గౌతమ, శాతాతప, వశిష్ఠాది వేల కొలది మునుల చేత స్మృతులు రచించబడ్డవి. అవృష్టి అనగా వర్షం లేకపోవుట, మృత్యువు, రోగం మొదలైన ఉపద్వంద్వాలు, వాక్కు, మనస్సు, కర్మల చేత ఉత్పన్నమైన దుఃఖాల చేత నిర్వేదం జనించింది. అందుచేత వారి మనసుల యందు దుఃఖం నుంచి విముక్తి పొందు ఆలోచన మొదలైంది. ఆ ఆలోచన చేత వైరాగ్యం, ప్రపంచమందు దోషములు కనిపించుటచే ద్వాపరయుగమందు జ్ఞానం కలుగుట సంభవించింది. ఇది రజ తమో గుణాలు కలిసిన విషయం. కృతయుగమందు ధర్మం కలదు, త్రేతాయుగమందు కృత్యం ఉండును. ద్వాపరయుగాన నెమ్మది నెమ్మదిగా వ్యాకులితమై కలియుగాన నష్టమగను. చతుర్యుగ లక్షణాల సంవాదం అను పంతొమ్మిదవ అధ్యాయం సమాప్తం. ఓం శాంతి శాంతి శాంతి.